నెల్లూరు జిల్లా దుత్తలూరు సెంటర్లో పల్లె వెలుగు ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా పొగలు వ్యాపించడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఉదయగిరి డిపోకు చెందిన పల్లె వెలుగు బస్సు సుమారు 40 మంది ప్రయాణికులతో దుత్తలూరు సెంటర్కు చేరుకున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సు ముందుకు సాగుతున్న సమయంలో టైర్ కింద భాగం నుంచి అకస్మాత్తుగా పొగలు రావడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. పరిస్థితిని వెంటనే గమనించిన డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి బస్సును రోడ్డు పక్కకు నిలిపివేశారు. కండక్టర్ సహకారంతో బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ సురక్షితంగా దించేశారు.
ఆ పెట్రోల్ బంక్ ఎదురుగా పెట్టుండాలి, ఎరువులు కొట్టుకాడ.
మీరు జరగండి.
పంపులు పెట్టనీలే.
మీరు జరగండి. 6:40. మీరు జరగండి.
ముందు ఎక్కి కొంచెం ముందు పెట్టండి బండి. అక్కడ మన పెట్రోల్ బంక్ ఆడ కాకుండా.
పంపులు పెట్టనీలే.
డ్రైవర్ గారు.